Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. రుద్ర యశ్వంత్ ఇద్దరినీ చూసిన దాక్షాయిని, నా కొడుకు ఎప్పుడు నన్ను అమ్మ అని ప్రేమగా పిలుస్తాడు. ఆఖరిసారిగా 5 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఏమో పిలిచాడు. ఆ తర్వాత ఇక నా కొడుకు నన్ను పిలిచింది లేదు. ఆ పిలుపుకి నేను పూర్తిగా దూరమైపోయాను. మరలా నా కొడుకు నన్ను చూసినా ప్రేమగా అమ్మ అని పిలిచింది లేదు. ఆ రోజు నన్ను కాపాడటానికి అమ్మ అని పిలిచాడు. కానీ ఆ మరుక్షణమే I hate you అంటూ నన్ను నరకంలోనికి నెట్టేశాడు అని కన్నీళ్లతో వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉంటుంది. తన మనసులో ఉన్న బాధ కన్నీళ్ల రూపంలో బయటకు వచ్చేస్తూ ఉండటంతో అప్పుడే ఇంటి లోపలికి వస్తూ ఉన్న రాజేంద్ర సోఫాలో కూర్చొని కొడుకుతో ఆడుకుంటున్న రుద్రని గమనించి 2 నిమిషాల పాటు వాళ్ళిద్దరిని అలానే చూసి గతంలోనికి వెళ్ళి కొన్ని మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకున్న తరువాత తల తిప్పి చూసిన అతనికి దాక్షాయిని కన్నీళ్లతో ఉండటం గమనించి ఆమె బాధ అర్థం చేసుకున్న రాజేంద్ర వెంటనే ఆమె దగ్గరకు వచ్చి భరోసాగా ఆమె భుజం మీద చేతిని వేశాడు. ఆ స్పర్శకు పక్కకు తిరిగిన దాక్షాయిని అక్కడ ఉన్న రాజేంద్రను చూసి కోపంతో తన భుజం మీద ఉన్న అతని చేతిని పక్కకు విసిరికొట్టి అతని వైపు అసహనంగా చూసి తన రూంలోనికి వెళ్ళిపోయింది. రాజేంద్ర రుద్ర దగ్గరకు వస్తుంటే అది గమనించిన రుద్ర వెంటనే బాబుని తీసుకుని, గంగా బాబుకి ఫీడ్ చేసే టైం అయ్యింది, వాడి ఆకలి తీర్చు అంటూ అక్కడి నుంచి తన తండ్రిని చూసినా చూడనట్లుగానే వెళ్ళిపోయాడు బాబుని తీసుకుని. తన తండ్రితో కలిసి మాట్లాడటం కూడా తనకు ఇష్టం లేదు అన్నట్లుగానే. రాజేంద్ర రుద్ర వెళ్ళిపోయినా గమనించి, వీడికి కొడుకు పుట్టిన తర్వాత నన్ను పట్టించుకోవటమే మానేశాడు. టైం అంతా కూడా కొడుకుతోనే గడుపుతున్నాడు, లేదంటే పెళ్ళాం పక్కన కూర్చుంటున్నాడు. ఆ మిగిలిన కొంత టైం ఉంటే ఆఫీస్ వర్క్ అంటూ అది చూసుకుంటున్నాడు. ఏంటో నాతో టైం స్పెండ్ చేయటానికి ఇంట్లో ఎవ్వరూ లేకపోయారు అని అనుకుంటూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చున్నాడు రాజేంద్ర. అప్పుడే గంగ, అయ్యగారు కాఫీ తీసుకుని రమ్మంటారా, లేదంటే టీనా జ్యూస్ తీసుకుని వచ్చానా అని అడిగింది వినయంగా రెండు చేతులు కట్టుకొని. బాగా అలసిపోయి ఇంటికి వచ్చిన రాజేంద్రకి ఏదైనా ఇస్తే తాగాలి అని ఉంది. కానీ ఇది అని పర్టిక్యులర్గా కోరిక కూడా ఏమీ లేకపోవటంతో ఏది రెడీగా ఉంటే అది తీసుకుని రమ్మని గంగకు చెప్పాడు. గంగ వెంటనే ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ తీసుకుని వచ్చి, అయ్యగారు జ్యూస్ తీసుకొని వచ్చాను తీసుకోండి అని అనటంతో ఆ జ్యూస్ గ్లాస్ తీసుకొని తాగుతూ ఇల్లంతా ఒకసారి చూశాడు. ఇంటి నిండా జనాలు అయితే కనిపిస్తున్నారు. పని మనుషులు, తన మనుషులు. కానీ కానీ ఏ ఒక్కరితో తను ఇప్పుడు స్వేచ్ఛగా మనసు విప్పి మాట్లాడుకోవటానికి లేదు. వాళ్ళు తనను అవాయిడ్ చేస్తున్నారో లేక తన పనుల వల్ల తనకి ఉన్న తలనొప్పుల వల్ల ఎవరిని పట్టించుకోలేకపోతున్నాడో తనకే తెలియటం లేదు. ఒకప్పుడు ఆ ఇంటిలో ఏ పని జరగాలన్నా కూడా తన పర్మిషన్ ఉండాలి. కానీ ఇప్పుడు అలా లేదు. దాక్షాయిని అన్ని పనులు చూసుకుంటుంది. అలానే రుద్ర ఇంట్లో ఉంటున్నాడో లేదంటే బయట తిరుగుతున్నాడో కూడా తనకు తెలియటం లేదు అని ఒక నిట్టూర్పు విడిచి జ్యూస్ తాగటం కంప్లీట్ అయిపోవటంతో గ్లాస్ అక్కడ పెట్టి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు నీరసంగా రాజేంద్ర. రాహుల్ తనకు తెలిసిన విషయాన్ని రాజేంద్రకు చెప్పాలి అనుకున్నాడు. కానీ అందులో పెద్ద మ్యాటర్ ఏమీ లేకపోవటంతో ఇప్పుడు చెప్పినా ఏముందిలే, రాజేంద్ర చేసేది ఏమీ లేదు కదా అని అనుకున్నాడు. ఒకవేళ చెప్పి ఉంటే పరిస్థితులు మరోలా ఉండేదేమో. రుద్ర తన రూమ్లోనికి వెళ్తే నిశ్శబ్దంగా ఉండటంతో ఆ రూమ్ తనకి నచ్చటం లేదు. ఎప్పుడు యష్మి ఉంటే ఆమెతో మాట్లాడటం, లేదంటే ఆమెను ఆట పట్టించటం ఏదో ఒకటి చేస్తూ ఉంటే సరదాగా టైం గడిచిపోయేది. కానీ ఇప్పుడు ఆమె సైలెంట్గా అలా ఉండటం తనకు నచ్చటం లేదు. బాబుని ఎత్తుకుని ఉన్న రుద్ర బాబు వైపు యష్మి వైపు మార్చి మార్చి చూసి అడుగులు యష్మి వైపు మళ్లించి ఆమె పొట్ట మీద బాబుని కూర్చోబెట్టి ఆమె పక్కనే తను పడుకుంటూ ఆమె గుండెల మీద తలపెట్టి, ఇప్పుడు చెప్పరా, ఏదో కబుర్లు చెప్తున్నా, మీ అమ్మ కూడా వింటుంది, ఎంతసేపు అని ఇలా పడుకుని ఒక్కటే ఉంటుంది, సరదాగా మనం కబుర్లు చెప్తేనైనా విని తను లేస్తుందేమో, ఈ కబుర్లు అన్నీ ఇన్ని రోజులు మిస్ అయ్యాను ఏమో అని అంటూ తన కొడుకుతో ఆడుకుంటూ ఉంటాడు. అక్కడే కనీసం ఇంచు కూడా కదలడు. గంగ బాబు కోసం ఫుడ్ తీసుకుని వెళుతుంటే అది చూసిన దాక్షాయిని నేను తీసుకొని వెళ్తాను ఇవ్వు అనటంతో ఫుడ్ బౌల్ దాక్షాయిని చేతిలో పెడుతుంది గంగ. దాక్షాయిని ఆ రూమ్లోనికి ఎంటర్ అయ్యేసరికి వాళ్ళ ముగ్గురు అదే పొజిషన్లో ఉండటంతో ఒక్క క్షణం వారిని చూసిన దానికి చాలా ముచ్చటగా అనిపించింది దాక్షాయినికి. ఆ మరుక్షణం తన మనసులో తండ్రికి ఏమాత్రం తీసిపోడు ఈ రుద్ర, కనీసం యష్మి కోమాలో ఉందన్న సెన్స్ కూడా లేదు అని అనుకుని మరలా రాజేంద్రతో తన కొడుకుని పోల్చటం ఇష్టం లేక ఆ ఊహని కూడా తన మనసులోనికి రానివ్వకూడదు అని అనుకుంది. రుద్ర తన కొడుకుతో ఆడుకుంటూనే గుమ్మం వైపు చూసిన అతనికి అక్కడ దాక్షాయిని కనిపించటంతో ఒక్క చూపు ఆమెను చూసి మరల తన కొడుకుతో ఆడుకోవటం మాట్లాడటం మొదలుపెట్టాడు. కానీ పైకి లేవలేదు. అలాగని గుమ్మం దగ్గరే ఉన్న దాక్షాయినిని లోపలికి రమ్మని కూడా పిలవలేదు.
ఈ ప్రపంచంలో నా కుటుంబంలో ఉన్న మొండి వాళ్ళు ఇంక ఎక్కడా ఉండరేమో అని దాక్షాయిని ఒక చిన్న నిట్టూర్పు విడిచి లోపలికి వచ్చి, ఏరా మీ నాన్నతో మీ అమ్మతో ఆడుకుంటూ ఉంటేనే నీకు టైం సరిపోతుందా? ఈ బుజ్జి పొట్ట లోపలికి ఫుడ్ పంపించేది ఏమైనా ఉంటుందా లేదా? కాస్త తినాలి అని లేదా అని చిన్ని బాబుతో సరదాగా మాట్లాడుతూనే వాళ్ళని ఏమాత్రం పట్టించుకోకుండా బాబు పొట్ట నింపే పనిలో నిమగ్నమయ్యింది వాళ్ళని కదిలించకుండానే. దాక్షాయిని బాబుకి ఫుడ్ తినిపిస్తూనే, రాజేంద్ర ఇప్పుడు మరీ డౌన్ అయిపోయాడు. ఈ టైంలో ఒక్కటైనా తనని పైకి లేచే అవకాశం ఇవ్వాలి. లేదు అంటే ఆ తర్వాత పెద్ద సునామీయే సృష్టించవచ్చు రాష్ట్రంలో. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకో అని అప్పటికే బాబుకు తినిపించడం అయిపోవటంతో బాబుకి దిష్టి తీసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది దాక్షాయిని. ఆమె చెప్పిన మాటలు నిజమే అనిపించింది రుద్రకి కూడా. తను కూడా అదే విషయం గురించి ఆలోచిస్తున్నాడు. సుమారు నెల రోజుల నుంచి రాజేంద్ర చాలా లో అయిపోయాడు. తను ఎటువంటి విధంగానూ కదిలించటం లేదు. మరోవైపు కరుణాకర్ తన పని తాను చేసుకుంటూనే ఉన్నా కరుణాకర్కైతే వెనక నుండి సహాయం చేయటం లేదు. ఎలా కరుణాకర్ని పడగొట్టి రాజేంద్రుని పైకి లేపాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు రుద్ర. అలా నైట్ అందరూ నిద్రపోయారు. కార్తీక్కి తన మనసులో గంగ ఉంది. ఆమె ఆలోచనలతోనే పడుకున్నాడు. కానీ నిద్ర రావటం లేదు. తన మనసులో ఉన్న ప్రేమ విషయం గంగకు చెప్పాలి అని నిర్ణయం తీసుకుని వెంటనే ఇంటి లోపలికి ఎంటర్ అయిపోయాడు కార్తీక్. అప్పటికి గంగ నిద్రపోదు అని తనకు తెలుసు. అందరూ నిద్రపోవటంతో పని అంతా ముగించుకొని తను కూడా నిద్రపోవాలి అని వంటగదిలో పని చేసుకుంటూ ఉన్న గంగ దగ్గరకు నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ చుట్టూ చూసుకుంటూ తనని ఎవరూ గమనించటం లేదు అని అనుకుంటూ గంగ వెనకగా వచ్చి నిలబడ్డాడు కార్తీక్. ఇంతకు ముందు వరకు గంగతో ఎప్పుడూ నార్మల్గా మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ ఇప్పుడు తన మనసులో ఉన్న ప్రేమ విషయం ఆమెతో చెప్పాలి అంటే మాత్రం తనకి నోటిలో నుంచి మాట రావటం లేదు. ఎందుకో చాలా కష్టంగా అనిపిస్తుంది. కాదు కాదు భయం, ఒకవేళ చెప్తే నో చెప్తుంది ఏమో అని అనుకుంటూ అలా అతను వచ్చి 5 నిమిషాలు అయినా కూడా నోరు తెరవలేదు. గంగను పిలవనూ లేదు. అలా గంగ తన పని పూర్తి చేసుకుని వెనక్కి తిరిగింది. అక్కడ ఉన్న కార్తీక్ని చూసి ఒక్క క్షణం ఉలిక్కిపడి, అయ్యా మీరా ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకు ఏమైనా కావాలా అని అడిగింది. హా అవును కావాలి అంటూ తడబడుతూ అన్నాడు కార్తీక్. ఏం చెప్పాలో ఆ టైంలో అర్థం కాక. ఏం కావాలి అయ్యగారు? చెబితే మీకు త్వరగా తీసిచ్చేస్తాను, నాకు నిద్ర వస్తుంది అని అన్నది నిద్ర కళ్ళతోనే ఆవలిస్తూనే ఉన్న గంగ.
అది అది అంటూ కళ్ళు మూసుకొని చేతులు నలిపేసుకుంటూ ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూనే కళ్ళు తెరిచి తన ఎదురుగా గంగ ఉన్నదా లేదా అని ఒక్క క్షణం చూసి చుట్టూ ఎవరూ రావటం లేదు అని జాగ్రత్త వహించి, అది గంగా I love you అని గుండె నిండా గాలి పీల్చుకుని వదిలి తనకి తాను ధైర్యం చెప్పుకొని టక్కున అనేశాడు కార్తీక్. దీనికోసమా అయ్యా మీరు ఇక్కడి వరకు వచ్చింది అని చాలా సింపుల్గా అన్నది గంగ. అదేంటి ఇంత సింపుల్గా దీనికోసమా అంటుంది? కొంపతీసి నేను I love you అంటే అదేమైనా వంటకం అనుకుంటుందా ఏంటి? కొంపతీసి ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేస్తుందా, లేదంటే తనకు తెలిసిన ఏదైనా I love you అనే వంట చేసి నాకు పెడుతుందా అని అనుమానంగా అనుకుంటూనే గంగ వైపు చూశాడు. అప్పటికే గంగ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఇదేంటి ఎక్కడికి వెళ్ళిపోయింది? నన్ను ఇక్కడ ఇలా టెన్షన్లో పెట్టి కొంపతీసి ఈ విషయం రాజేంద్ర గారికి కానీ రుద్ర గారికి కానీ చెప్తుందా ఏంటి? రాజేంద్ర గారికి చెప్పినా కూడా పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. కానీ రుద్ర గారికి చెప్పిందంటే అమ్మో ఆయన మూడు ఎలా ఉంటుందో ఏంటో. ఒక్కసారిగా ఆ రుద్రనేత్రుడిలా నా మీద విరుచుకుపడితే నా పరిస్థితి ఏంటి అని భయంగా వంటగదిలో నుంచి బయటకు వచ్చాడు కార్తీక్. కరెక్ట్గా అప్పుడే అతడి ఎదురుగా గంగ వచ్చి నిలబడింది. గంగ తన ఎదురుగా రావటంతో ఒక్క క్షణం ఊపిరి పీల్చుకొని, అమ్మయ్య ఈ గంగ ఎక్కడికి వెళ్ళలేదు, అనవసరంగా నేనే భయపడిపోయాను అనుకుంటూ, ఏంటి గంగ నేను I love you అని చెప్తే నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు అయోమయంగా. మీరే కదయ్యా ఏం కావాలి అని అడిగితే I love you అన్నారు, అందుకే ఇదిగో ఇది తీసుకొని రావటానికి వెళ్ళాను అంటూ తన చేతిలో ఉన్నది చూపించింది గంగ అమాయకంగా ఫేస్ పెట్టి కళ్ళు టపటపా కొడుతూ. గంగ చేతిలో ఉన్నదానిని చూసిన కార్తీక్ ఒక్కసారిగా అవాక్కయ్యాడు. ఎలా రెస్పాండ్ అవ్వాలో కూడా అతడికి తెలియటం లేదు. తీసుకోండి అయ్యా, త్వరగా తీసుకోండి, నాకు నిద్ర వస్తుంది అంటూ కార్తీక్ చేతుల్లో తను తీసుకొని వచ్చింది పెట్టి, నాకు నిద్ర వస్తుంది, ఇక నేను వెళ్ళిపోతున్నాను అంటూ కార్తీక్ రియాక్షన్స్ కూడా పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది గంగ. నేను I love you అని చెప్తే దీనికి ఇలా అర్థమైందా? అయినా ఎవరైనా I love you అంటే రివర్స్లో తిరిగి I love you two అని అంటారు, లేదంటే నాకు ఇష్టం లేదు అని చెప్తారు. కానీ దీనిలా I love you అని రాసి ఉన్న ఫోటో ఫ్రేమ్ మాత్రం తీసుకొని వచ్చి ఇవ్వరు. ఇది మాత్రం ఇలా ఫోటో ఫ్రేమ్ తీసుకొని వచ్చి ఇచ్చిపోతుంది. ఇప్పుడు దీనిని నేను ఎలా అర్థం చేసుకోవాలి?
దానికి ఇష్టం ఉండి నాకు ఈ ఫోటో ఫ్రేమ్ తీసుకొని వచ్చిందా, లేదు అంటే నేను అడిగాను కాబట్టి ఇలా ఫోటో ఫ్రేమ్ ఇచ్చిందా? ఇంకా నయ్యం, ఇది కూడా ఒక వంట అనుకొని ఎలా చేస్తారు అని అడగలేదు, ఏ ఏ పదార్థాలతో వండుతారు అని అడగలేదు అని తల కొట్టుకొని గంగ రియాక్షన్ని ఏ విధంగా తీసుకోవాలో తెలియక అయోమయంగా అక్కడే ఉండిపోయాడు కొన్ని నిమిషాలు. కేరళలో ఉన్న కాఫీ తోటలు అన్నీ తిరిగి చూస్తూ ఉన్నారు నేత్ర సాత్విక ఇద్దరు. అక్కడ ఉన్న పచ్చదనంతో ఇద్దరి మనసు ఆహ్లాదకరంగా మారి ప్రశాంతంగా ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ గడిపేస్తున్నారు. అలా సాత్విక తిరుగుతూ తిరుగుతూ ఒకచోట ఒక్కసారిగా ఆగిపోయి ఆలోచిస్తూ ఉంది. ఏంటే ఉన్నట్టుండి ఇక్కడ ఆగావు, పద వెళ్దాం లోపలికి అని నేత్ర అంటుంటే, మామయ్యని కూడా మనతో పాటు ఇక్కడికి తీసుకొని వచ్చుంటే బాగుండేది, ఒక్కరే ఇంటిలో ఎలా ఉన్నారో ఏంటో అని బెంగగా అన్నది సాత్విక. మన ట్రిప్పులో మా నాన్న ఎందుకే అని అన్నాడు నేత్ర. నేత్ర తల మీద సాత్విక గట్టిగా ఒక్కటి పీకి, ఇది మన ట్రిప్పే అయి ఉండొచ్చు, కానీ మామయ్యని కూడా తీసుకొని వచ్చి ఉంటుంటే కాస్త ప్లేస్ మరి ఆయనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా. నేను కొన్ని రోజులు మూడీగా ఉంటేనే నువ్వు ఇలా తీసుకొని వచ్చావు, మరి అత్తయ్య లేకుండా ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన అలానే ఉన్నారు, ఆయనకు కూడా ప్లేస్ చేంజ్ అయితే కాస్త బాగుంటుంది కదా, ఈ విధంగా మనం ఎందుకు ఆలోచించలేదు ఇన్ని రోజులు అని అన్నది. సరే సరే మేడం గారు, పక్కనున్న మొగుడు మీద కంటే కూడా ఎక్కడో దూరంగా ఉన్న మామయ్య గారి మీదే ప్రేమ ఎక్కువయ్యింది అని దెప్పి పొడుస్తూ, సరే సరే ఈసారి మన ఫ్యామిలీ ప్లాన్ చేద్దాం, ఫ్యామిలీ ట్రిప్పుగా వెళ్దాం, అలానే యష్మి కోలుకుంటే అందరం కలిసి ఒకసారి సరదాగా వద్దాం అని అన్నాడు నేత్ర. అలా అన్నా బాగుంది అంటూ నేత్ర భుజం మీద వాలిపోయి అతనితో కలిసి అడుగులో అడుగు వేసింది సాత్విక. ఇక్కడ దగ్గరలో ట్రెక్కింగ్ జరుగుతుంది, వెళ్దామా అని ఆమె ముందు తన చేతిని చాపాడు నేత్ర. అలాగే వెళ్దాం అంటూ అతని చేతిలో తన చేతిని కలిపింది సాత్విక. ఆమె పెదవుల్లో నవ్వు, కళ్ళల్లో ఆనందం చూస్తున్న నేత్రకి ఇక వేరే లోకానికి తీసుకొని వెళ్తున్న ఫీలింగ్ కలిగింది. కానీ అవన్నీ కూడా కష్టంగా కంట్రోల్ చేసుకొని ఫేస్ పక్కకు తిప్పుకొని పద వెళ్దాం అన్నట్లుగా ఆమె భుజం మీద చేతులు వేశాడు నేత్ర. అతని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని గమనించి, ఏంటి బావా అలా ఫేస్ పక్కకు తిప్పుకున్నావు అప్పుడే నా మీద అని ఆమె మాట నోటి నుంచి పూర్తిగా బయటకు రాకముందే ఆమె పెదవులకు తన చేతిని అడ్డం పెట్టి, ప్లీజ్ నువ్వు అటువంటి మాటలు మాట్లాడొద్దు. నా గురించి నీకు తెలిసి కూడా నన్ను టెస్ట్ చేయటానికి అయినా సరే నీ నోటి నుంచి అటువంటి మాటలను నేను వినలేను, వినాలి అనుకోవటం లేదు. నా మనసు తెలిసిన నువ్వే అలా అంటే చాలా కష్టం అని దీర్ఘం తీస్తూ ఆమె పెదవుల వైపే కష్టంగా చూస్తూ అన్నాడు నేత్ర. అతను అన్న మాటలకి ఆమె మనసు ఉప్పొంగిపోతూ అతని మీద ఉన్న ప్రేమ మరింత పెరిగిపోతూ అతని బాధ అర్థం అయినా సరే అవునా సరే పద వెళ్దాం అంటూ 2 అడుగులు ముందుకు వేసింది సాత్విక. అబ్బా ఇది మరీ నన్ను చంపేస్తుందిరా బాబోయ్ అని అనుకుంటూ blue colour top white colour లెగ్గిన్తో పైన వదిలేసిన కురులు నడుం వరకు ఉండి గాలికి ధూపంలా పైకి రెపరెపలాడుతూ అతనిని మరింతగా రెచ్చగొడుతున్నాయి. అలా అతని చూపులు ఆమెను గుచ్చుకోవటంతో హెయిర్ అంతా కూడా ఒకవైపు వేసుకొని అతని మనసులో ఆ క్షణం ఏముందో గమనించిన సాత్విక చిన్నగా వెనక్కి తిరిగి ఒక కన్ను ఎగరేసి కింద పెదవిని పంటితో కొరుకుతూ నేత్ర వైపు అల్లరిగా చూసింది. అబ్బా ఇది నన్ను కావాలి అని ఇలా చూస్తుంది, నన్ను బాగా రెచ్చగొడుతుంది అని రెండు చేతులతో ఒక్క క్షణం జుట్టు చెరిపేసుకుని, ఆగవే కావాలని ఇలా చేస్తున్నావు కదా వస్తున్నాను అంటూ ఆమె మీదకు రాబోయాడు. కానీ అది ముందే గ్రహించిన సాత్విక అతడికి అందకుండా నవ్వుతూ పరుగుపెట్టింది. ఎంతసేపు పరిగెడతావే, త్వరగా నాకు దొరకవే, అప్పుడు చెప్తా నీ పని. ఎంతగా నన్ను రెచ్చగొడుతున్నావు, నా రియాక్షన్స్ తెలిసి కూడా కావాలి అని చేస్తున్నావు కదా అని అంటూ ఆమె వెంట పడ్డాడు. అందుకే బావా నేను నీకు అస్సలు దొరకను, కావాలి అంటే నువ్వే పట్టుకో, అందని ద్రాక్ష తీయనా అని ఆమె ఊరిస్తూ ముందుకు పరిగెడుతుంటే 5 నిమిషాలు కావాలి అని ఆమెను అందుకోలేనట్లుగా నిదానంగా పరిగెత్తిన నేత్ర ఆ మరుక్షణం వెంటనే ఆమెను చేరి రెండు చేతులతో ఆమె నడుము చుట్టూ తన రెండు చేతులను గట్టిగా బంధించి ఆమె బుగ్గ కొరికేశాడు. ఇప్పుడు చెప్పవే ఏంటి నన్ను తెగ ఊరించేస్తున్నావు, ఇలాంటి వేషాలు వేశావు అంటే మరో 10 రోజులు రూమ్ నుంచి బయటకు రావు చెప్తున్నాను అంటూ చిన్నగా ఆమె పెదవుల మీద అంటి అంటనట్లుగా ముద్దు పెట్టి ఆ తరువాత మెడ మీద గట్టిగా కొరికేశాడు. అబ్బా బావా అని అంటూ ఉన్న నేత్రకి ఆమె మాటలు ఏమాత్రం వినిపించక నాకు నిన్ను త్వరగా మన హోటల్ రూమ్కి తీసుకొని వెళ్ళాలి అని ఉంది, ఏం చేద్దాం అంటూ ఆమెకు ఊపిరి కూడా ఆడనంత విధంగా తన కౌగిలిలో బిగించేశాడు నేత్ర. అబ్బో అయ్యగారికి విరహం రెక్కలు తొడిగి ఎగురుతానంటుంది, దానికి ఇంకా సమయం ఉంది, ఆ రెక్కలని కాస్త ముడుచుకోండి బావగారు అంటూ అతని బుగ్గ పట్టుకొని లాగింది.
మరి ఏం చెయ్యమంటావే, సంవత్సరం రోజులు ఇదిగో నీ అందాలని చూస్తూ నువ్వు ఊరిస్తూ ఉంటే ఎంతో కష్టంగా నిగ్రహించుకున్నానో తెలుసా? నాకు నా కష్టాలు చూస్తూ ఉంటే ఆ భగవంతుడికి తెలుస్తుంది, నా కష్టాలు నీకేం తెలుస్తాయి అని నాటకీయంగా అన్నాడు. చాలు చాలు బాబు తమరి నాటకాలు, ఇక బయలుదేరదామా? ఎక్కడికో నన్ను తీసుకొని వెళ్తాను అన్నారు, ఇక్కడే ఉంటారా? ఇలా మాటలతోనే కాలక్షేపం చేస్తూ ఉంటారా? లేకపోతే నన్ను తీసుకొని వెళ్ళేది ఏమైనా ఉంటుందా అని అడిగింది సాత్విక. వెళ్దాం, ఇదిగో నిన్ను ఇలా పట్టుకొని మాట్లాడుతూ ఉంటే టైమే తెలియటం లేదు అని నవ్వుతూ ఆమె చుట్టూ బిగించిన కౌగిలిని కొంచెం లూజ్ చేసి ఆ తర్వాత ఆమె భుజం చుట్టూ చేతిని వేసి పద వెళ్దామంటూ సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఇద్దరూ కూడా అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళాలి అనుకున్న ప్లేస్కి వెళ్ళిపోయారు. అలా హ్యాపీగా ఇద్దరు ఆ రోజు అంతా కూడా అక్కడే టైం స్పెండ్ చేసి ఎప్పటికో హోటల్ రూమ్కి చేరుకున్నారు. స్నానానికి వెళుతున్న సాత్వికను చూసిన నేత్ర, ఏమే నన్ను కూడా నీతో పాటు లోపలికి రమ్మంటావా అని అడిగాడు. వద్దు బాబూ వద్దు అని సాత్విక అతడికి వంగి మరీ దండం పెట్టి, ఈ ఒక్కరోజు నన్ను వదిలేయ్, నాకు ఓపిక లేదు, తిరిగి తిరిగి బాగా అలసిపోయాను. ఇక నువ్వు నాతో పాటు లోపలికి వచ్చావంటే మరో 4 రోజుల పాటు ఈ రూమ్ నుంచి నేను బయటకు వెళ్ళలేను. కాబట్టి ఈ ఒక్కసారికి నన్ను వదిలేయ్ బావా అని దీనంగా అడిగింది. ఆమె చెబుతున్న దానికి నేత్ర ఆమె దగ్గరగా వచ్చి నుదుటి మీద ప్రేమగా ముద్దు పెడుతూ, ఏంటే మరీ నేను నిన్ను అంత రాక్షసంగా చూసుకుంటున్నానా ఇలా మాట్లాడుతున్నావు అని ఒక కన్ను ఎగరేస్తూ ఆమె కింద పెదవిని తన చేతితో పట్టుకొని లాగుతూ అడిగాడు నేత్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.